సంగారెడ్డి జిల్లా zaheerabad పట్టణ పరిధిలోని రంజోల్లో హిందూ ధార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. రంజోల్లోని భవానిమాత ఆలయంలో చోరీకి పాల్పడిన దొంగలు ఆలయంలోని విగ్రహాన్ని ధ్వంసం చేసి రోడ్డుపై పారవేయడం పట్ల నిరసనకు దిగారు. దుండగుల దుశ్చర్యను నిరసిస్తూ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆలయం నుంచి ప్రధాన రహదారి వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రధాన రహదారిపై బైఠాయించి దుండగులను శిక్షించాలని నినాదాలు చేశారు. ధార్మిక సంఘాల బైఠాయింపుతో రహదారిపై రాకపోకలు స్తంభించాయి. విషయం తెలుసుకున్న పోలీసులు రంజోలుకు చేరుకున్నారు. దొంగలను వెంటనే పట్టుకొని శిక్షించాలని ధార్మిక సంఘాలు కోరాయి.
వీడియో తీయాలా, ఫోటో తీయాలా?
రెండు. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఎంతసేపు ట్రాఫిక్ జామ్ చేసి నిరసన తెలపాలి. జై భవానీ.
హిందువులతో చెలగాటమా?
సార్, ఇలాగే అంటున్నారు సార్, ఇలాగే అని.
వీళ్ళు ఓపెన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి కబ్జాలు అవుతున్న దానికి గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ లేదు, టెంపుల్ ల్యాండ్ ప్రొటెక్షన్ లేదు. మొన్న రీసెంట్గా మంగళవాళ్ళందరూ కలిసి వాళ్ళు ఎప్పటి నుంచో ఇది చేసుకుంటున్న గుడి అది.
ఇంకోటి, ఇప్పుడు గుడి బోనాల గురించి చేసాం చూడండి, అక్కడ ఒక దర్గా ఉంది. మా బోనాల కంటే అక్కడ ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంది. ఒకటి ఈరోజు మా బోనాల మంది పైన పడితే రేపు పొద్దున వేరే గుళ్ళకి ఎట్లా డిస్టర్బెన్స్ ఉంది. ఫస్ట్ అన్ని గుళ్ళకి అందరూ డిస్టర్బ్ చేస్తున్నారు. దేవుని మొక్కినప్పుడు ఎట్లయితే ప్రేమ ఉందో మాకు దేవుడికి అవసరం కాదు. కాబట్టి మా గల్లీ మా ఇంటి పక్కనే బోనం మధ్యలో ఆడ ఇదే నుంచి నాకు కుదిరితే అది పెట్టుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆ పేషెంట్కి రోడ్ మీద 10 నిమిషాలు ఆగలేకపోతే అంత బాధ అవుతుంది. పక్కన బోనం అంటే నాకు కూడా కష్టపడలేదు. కానీ ఇప్పుడు ఆ ఒక్క పేషెంట్ ఇప్పుడు అందరి గురించి మెయిన్ అందరూ మేము వేసుకుంటామంటే వేసుకుంటాము, మళ్ళీ ఆ ప్లేస్ మాకు ఇచ్చేయండి, అందరం వేసేస్తాము మా ప్లేస్ మాకు.
వీళ్ళు ఓపెన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి కబ్జాలు అవుతున్న దానికి గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ లేదు, టెంపుల్ ల్యాండ్ ప్రొటెక్షన్ లేదు. మొన్న రీసెంట్గా మంగళవాళ్ళందరూ కలిసి వాళ్ళు ఎప్పటి నుంచో ఇది చేసుకుంటున్న గుడి అది. ఆ గుడి ఇంచుమించు 13 గుంటలు ఉంది. ఆ 13 గుంటలలో ఆల్రెడీ 40 గుంటలు వేరే వాళ్ళు కబ్జా చేసారు. ఇంకా కూడా ఫర్దర్గా కబ్జా.
भवानी माता की बोल, भवानी माता की।
నా దగ్గర తీస్తలేము. ఇట్లా బాగానే వీడియో తీయాలా, ఫోటో తీయాలా?
రెండు.
వీడియోలు పెట్టు.
అన్న కూర్చుంటే వినబడుతుంది అన్న, ఏం చేస్తాం మనం? సార్, ఎల్లమ్మల గుడి కాడ కూడా ఇచ్చినాం, అది కూడా మాట్లాడండి సార్.
సార్, ఇలాగే అంటున్నారు సార్, ఇలాగే అని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.